తనకు బదులుగా మరణించిన అజీజ్ని కిషన్ మరవలేకపోతున్నాడు. మరి అందరి రక్షణ కొరకై మరణించిన క్రీస్తునెలా మరువగలడు? ఏ సువార్త తన ద్వారా ప్రచారం కావాలని మిస్ రూత్ చనిపోయిందో, ఏ రక్షణ వార్త తన ద్వారా అందాలని అజీజ్ అస్తమించాడో, ఆ రక్షణ సువార్త రథాన్ని క్రీస్తు సారథ్యంలో ముందుకు నడిపించుకుంటూ కిషన్ సాగిపోతున్నాడు. 1944వ సంవత్సరం సాయంత్రం కిషన్ ఒకచోట వాక్యమందిస్తున్నాడు. అక్కడ వాక్యం వినేవారిలో ఎక్కువ మంది మహమ్మదీయులున్నారు. వాక్య పరిచర్య పూర్తయ్యాక దయచేసి టీ తీసుకోండి అంటూ ఒక వ్యక్తి ఒక కప్పులో టీ పోసి కిషన్ చేతికి అందించాడు. అప్పటికే అలసిపోయి ఉన్న కిషన్ ఆతృతగా టీ త్రాగి, చాలా వందనాలండి మీకు అంటూ టీ ఇచ్చిన వ్యక్తికి కృతజ్ఞతలు తెలియచేశాడు. ఇందులో ఏముందిలేండి అంటూ అతడు వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికే కిషన్కి కళ్ళు తిరిగినట్లయింది. పెద్ద వాంతి చేసి స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే అక్కడున్న కొందరు క్రైస్తవులు దగ్గరలో ఉన్న ఒక మిషన్ హాస్పిటల్లో ఆయన్ని చేర్పించారు. అయితే కొద్ది రోజుల్లోనే ప్రభువు కిషన్కి స్వస్థతను చేకూర్చారు. కిషన్ను చంపాలనే కుట్రలు నానాటికి పెరగడం గమనించిన మిషనరీలు కొన్నాళ్లు కిషన్ని అమెరికా పంపించాలని నిశ్చయించారు. అప్పటికే అమెరికా వెళ్లి అక్కడ ఉంటున్న ఆయన తల్లి సగం ఖర్చులు భరించడానికి అంగీకరించినందువల్ల మిగిలిన ఖర్చులన్నీ మిషన్ వారు భరించి సాధువును అమెరికా పంపించారు. ఆయన అమెరికా వెళ్లడానికి ముందు యెరూషలేము వెళ్లి 6 నెలల పాటు అక్కడే ఉన్నారు. పాప కబంధ హస్తముల నుండి మానవుల్ని రక్షించడం కొరకే దేవుడే మానవుడే పర్యటించిన అపుణ్య స్థలాన్ని కిషన్ సందర్శించినప్పుడు ఆయన తన జన్మ ధన్యమైనట్లు భావించాడు. వివరించలేనంత గొప్ప ఆనందంతో నిండిపోయాడు. అమెరికా, ఇటలీ, జర్మనీ, చైనా దేశాలను తల్లితో సహా పర్యటించి సువార్త సందేశాలను అందించాడు. ఆయన ఉర్దూ భాషలో చేసే ప్రసంగాలను తల్లి ఆంగ్ల భాషలో అనువదించగా వేలాది మంది వారి సాక్ష్యాల ద్వారా మేలు పొందారు. వారు పొందిన చిత్రహింసలకు అబ్బురపడ్డారు. అనేక సంఘాలలో సువార్త సేవను కొనసాగించి చివరగా 1945వ సంవత్సరం జులై నెలలో కిషన్ సింగ్ ఆయన తల్లి ఢిల్లీ చేరుకున్నారు. తల్లితో పాటు ఇంటికి వెళ్ళక పరలోకపు తండ్రి తనకి అప్పగించిన సువార్త బాధ్యతను కొనసాగించడానికి తల్లిని విడిచిపెట్టి కిషన్ బయలుదేరక తప్పలేదు. ఆ సందర్భంలో తల్లి హృదయం ద్రవించింది. తన్ను తాను తమాయించుకుని, నాయనా, ప్రభువు నీకు అప్పగించిన పనిలో నమ్మకంగా జీవించాలనే నా ఆశ. నీవు వెళుతున్నావనే బాధ ఉన్నా నీవు వెళ్ళక తప్పదు. కాబట్టి తల్లిగా నీకు కొన్ని మాటలు చెబుతున్నాను.
ధనాశ సమస్తమైన కీడులకు మూలం. అందుచేత ఎట్టి పరిస్థితుల్లోనూ ధనాశకు స్థానాన్ని ఇవ్వకు. ప్రభు బిడ్డగా ప్రభువును వెంబడించడానికి పరిశుద్ధమైన జీవితం ముఖ్యం. శరీరాశలకు స్థానమివ్వక పవిత్రమైన జీవితాన్ని జీవించు. ఈ లోకంలో అనేక మంది స్వశక్తిని స్వకీర్తిని కోరి క్రీస్తుకు ఇవ్వవలసిన స్థానాన్ని ఇవ్వకుండా తమ స్వంత నాశనానికి తామే కారకులవుతున్నారు. అందుచేత పేరు ప్రఖ్యాతల కోసం నీవు ప్రాకులాడవద్దు. నిత్యము దేవుని మహిమపరచుటయందే ఆసక్తి కలిగి ఉండు. చివరిగా మరొక మాట చెబుతున్నాను. అవమానమైన, ఆపదైనా, అపనిందైనా, ఏ ప్రమాదమైనా, ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా సత్యాన్ని మాత్రమే అనుసరించు. నిత్యము క్రీస్తు కొరకే జీవించు. వెళ్ళిరా నాయనా, ఆయన మనల్ని అనాథగా విడువడు అని యోహాను సువార్తలో వాగ్దానం చేశాడు. ఈ లోక స్నేహం దేవునితో వైరమని గుర్తించుకుంటూ యాకోబు 4వ అధ్యాయం 4వ వచనం. దైవ గ్రంథం అనే అద్దంలో నిన్ను నీవు నిత్యము పరీక్షించుకుంటూ నీ తల్లి ఆశను తీర్చుము అంటూ కారుతున్న ఆనంద బాష్పాలతో కుమారిని ప్రక్కనే మోకరించి ప్రార్థించింది. దైవ కాపుదలకు నిన్ను అప్పగిస్తున్నాను అంటూ కుమారుని కౌగులించుకుంది. నిత్యము నీ సలహాల్ని పాటిస్తానమ్మా, నీ ఆశయాల్ని నేను నెరవేరుస్తాను, క్రీస్తు కోసం ఎన్ని శ్రమలనైనా ఆనందంగా అనుభవిస్తాను అంటూ తల్లి పాదాలను తాకి తల్లి దీవెనలతో కిషన్ లడఖ్కు బయలుదేరాడు. తల్లి లోయల్పూర్కు వెళ్ళిపోయింది. సువార్తను చాటించడానికి సాగే పాదాలు ఎంతో సుందరమైనవని దైవగ్రంథం వక్కాణిస్తోంది. కష్టమైన నష్టమైన క్రీస్తు సేవయే ధ్యేయంగా కలవారు, ఆత్మల రక్షణయే లక్ష్యంగా కలవారు గుండె ధైర్యంతో ముందుకు సాగుతూనే ఉంటారు. మైళ్ళు మైళ్ళు నడిచి సాధువు లడక్ చేరుకోవడానికి ముందుకు సాగుతున్నాడు. ఒక వంక ప్రయాణ బడలిక, మరో వంక ఆకలి బాధ రోజురోజుకు పెరుగుతున్నా దారిలో కనిపించే గ్రామాల్లో సువార్తను చాటిస్తూనే ఉన్నాడు. కొన్ని గ్రామాల్లో ఆయన్ని ప్రేమపూర్వకంగా చేర్చుకుని ఆహారం పెడుతుంటే మరికొన్ని గ్రామాలలో ఆగ్రహాన్ని వెలిబుచ్చుతూ గ్రామ పొలిమేరలు దాటే వరకు తరిమివేస్తున్నారు. ఆ రోజు కిషన్ మరీ అలసిపోయాడు. రోజంతా నడిచాడేమో, అరికాళ్లు బొబ్బలెక్కాయి. అలాగే శక్తినంతా కూడదీసుకుని జలంధర్ పట్టణం చేరుకున్నాడు. చీకటి పడింది. ఈ రాత్రి ఎక్కడ విశ్రాంతి తీసుకోవాలి, ఎవరు ఆశ్రయమిస్తారు అని ఆలోచిస్తూ ఓ వీధిలో నడుస్తుండగా యేసుప్రభు చిత్రం వాకిట తగిలించబడిన ఇల్లు కనపడింది. ఆ ఇంటిని చూడగానే సాధువుకు సగం శక్తి వచ్చినట్లయింది. క్రీస్తు బిడ్డలు వీరు, ఈ రాత్రికి ఇక్కడే ఆశ్రయం తీసుకోవచ్చని గంపెడు ఆశతో వారి ఇంటి తలుపు తట్టాడు. కొంతసేపటికి మధ్య వయసులో ఉన్న ఒక వ్యక్తి తలుపు తెరిచాడు. ఎవరు నువ్వు, ఏం కావాలి? నిలబెట్టే సాధువును నిగ్గదీసి అడిగాడు. అయ్యా, నేను క్రైస్తవ సాధును.
క్రీస్తు ప్రభువుని సందేశాన్ని అందించడానికి కాశ్మీర్ వెళ్తున్నాను. ఈ రోజంతా నడవడం వల్ల కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. పైగా ఆకలిగా కూడా ఉంది. దయచేసి ఈ రాత్రి మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇవ్వండి. రేపు ఉదయం నా దారినే నేను వెళ్ళిపోతాను అని దీనంగా వేడుకున్నాడు. నువ్వే సంఘానికి చెందినవాడివి? సాధు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆ ఇంటి యజమాని ప్రశ్న వేశాడు. నేను క్రీస్తును వెంబడించేవాడిని. నాకొక మిషనరీ అంటూ ఏదీ లేదు. అన్ని మిషన్ల వారితో కలిసి క్రీస్తును మహిమపరచడమే నా ధ్యేయం. అలాగా, నువ్వు మా మిషన్కి చెంది ఉన్నట్లయితే తప్పకుండా నీకు ఆశ్రయమిచ్చి ఉండేవాడిని. నన్ను అన్యదా భావించకు. నీకు సహాయం చేయలేకపోతున్నందుకు చాలా విచారిస్తున్నాను. అయినా నేను ఒకటి మాత్రం చేయగలను. అదేమంటే నీ కొరకు ప్రార్థన చేయడం. అంతకంటే నేనేమీ చేయలేను సోదరుడా. నీవు నిజంగా దేవుని సేవకుడవైతే దేవుడే నీకు సహాయం చేస్తాడు. వెళ్ళు మరి, పొద్దుపోతుంది అంటూ తలుపులు వేసేసుకున్నాడు. ఎంత విచారం! క్రైస్తవుల మనస్తత్వం ఇలాగేనా ఉండవలసింది? సంఘాలు సరిహద్దులని పెట్టుకుని ఒకరిని ఒకరు ప్రేమించుకోలేకపోతుంటే, ఒకరిని మరొకరు విమర్శించుకుంటూ ఉంటుంటే క్రీస్తుకు మన ద్వారా సంతోషం కలుగుతుందా? క్రీస్తు రాజ్యానికి అడ్డుబండల్లా మనమే నిలబడ్డవారం అవ్వడం లేదా? క్రైస్తవుడంటే ఎవరు? క్రీస్తును పోలి నడిచేవాడే కదా. క్రీస్తు ప్రేమ అణువణువున కలిగి శత్రువును కూడా ప్రేమించేవాడేగా. తన్ను ద్వేషించేవాణ్ణి సహితం దీవించువాడేగా. ఈనాడు క్రీస్తు ప్రేమ సామ్రాజ్యంలో ఇంకా కోట్లాది మంది పాలిభాగస్తులు కాకపోవడానికి కారణం క్రైస్తవులమని చెప్పుకునే మనమేగా. తన్ను చేర్చుకోవడానికి నిరాకరించిన సోదరుని పట్ల రవ్వంతైన కోపాన్ని చూపించకుండా తన పరిస్థితికి బాధపడుతూ సాధువు ఉసూరుమంటూ వెనక్కి తిరిగాడు. అడుగులు ముందుకు పడడం లేదు. సహోదరి అయినను సహోదరుడనైనను దిగంబరులై ఆనాటికి భోజనం లేకుండా ఉన్నప్పుడు మీలో ఎవరైనను శరీరమునకు కావలసిన వాటిని ఇవ్వకుండా సమాధానంగా వెళ్ళండి, చలి కాచుకోండి, తృప్తి పొందండి అని చెప్పిన ఎడల ప్రయోజనమేమిటి? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటరిగా ఉండి మృతమైనదవుతుంది. బైబిల్ గ్రంథాల్లోని యాకోబు 2వ అధ్యాయం 15 నుంచి 17 వచనాలు లో ఉన్న వాక్యాలు సాధువుకు జ్ఞాపకానికొచ్చి ఆ సోదరుడి పట్ల జాలి కలిగింది. ఆ సోదరునికి ప్రభువునందు విశ్వాసం ఉంటే ఉండవచ్చు, అయితే క్రియలు లేనందున ఆ విశ్వాసం నిష్ఫలమైనదే. మరి అప్పటికే చాలా రాత్రైనందువల్ల ముందుకు వెళ్ళలేని సాధువు, ఎవరి ఆశ్రయాన్ని పొందలేకపోయిన సాధువు ఒక చెట్టు దగ్గరకు చేరుకున్నాడు. ఇంతలో వర్షం ప్రారంభమైంది. సాధు పూర్తిగా తడిచిపోయాడు. ఎటూ వెళ్లలేని పరిస్థితి, ఎముకలు కొరికే చలి. ఆ సమయంలో ఆ ఇంటి యజమాని కుక్క ఆయన కౌగిలిలో పండుకొని ఆయన్ని చలి నుంచి కాపాడింది.
మనుషులకు లేని విశ్వాసం, ప్రేమ, ఆదరణ నోరు లేని జంతువులకు ఉంటాయంటే ఆశ్చర్యం కాదు. ఆ రాత్రి ఎప్పుడు తెల్లవారుతుందా అనుకుంటూ దైవ ధ్యానంతో క్షణాలు లెక్కపెడుతూ గడిపిన సాధువుకు ఎప్పుడు నిద్రపట్టిందో తెలియదు. తన పరిస్థితికి జాలిపడుతూ ప్రక్కనే నిలబడ్డ వృద్ధుడు పిలిచిన పిలుపుకు అతడు మేల్కొన్నాడు. ఆ వృద్ధుడు రక్షణ సైన్య సంస్థకు చెందిన అనాథ సేవయే ఆశయంగా కల క్రీస్తుకు అత్యంత ప్రియుడు. అయ్యా, మా ఇంటికి రండి, నా బట్టలిస్తాను, అవి కట్టుకుని మీ బట్టలు ఆరబెట్టుకొందురు గాని రండి, మీరు ఎప్పుడు భోజనం చేశారో ఏమో అంటూ సాధువును తన ఇంటికి తీసుకెళ్లాడు. కడుపు నిండుగా భోజనం పెట్టి పతాన్కోట వరకు రైలు టికెట్టు కొని అతి ప్రేమతో వీడ్కోలు చెప్పాడు. పతాన్కోట నుండి శ్రీనగర్లో ఉన్న లా చౌక్కు సాధు చేరి అక్కడ సువార్తనందించాడు. అక్కడ నుండి లడక్కు ప్రయాణాన్ని కొనసాగించాడు. ఈ ప్రయాణం కొంత దూరం గుర్రం మీద, మరికొంత దూరం నడిచి చేయవలసి వచ్చింది.